Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలోని సరస్వతి గ్లోబల్ స్కూల్లో అంతర్జాతీయ యోగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దుబ్బాక పట్టణ శాఖ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్తో కలిసి యోగా గురువు పొలిశెట్టి లక్ష్మీనారాయణ పాల్గొని విద్యార్థులచే యోగా సాధన చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితిలో యోగా ప్రాశస్త్యం గురించి నరేంద్ర మోదీ వివరించారని, దీంతో ప్రపంచ దేశాలన్నీ యోగా వల్ల జరిగే లాభాలను గుర్తించాయన్నారు. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ దేశాలన్నీ కలిసి ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాయన్నారు. ప్రస్తుత కాలంలో మానవుడు తన జీవితం చాలా బిజీగా గడుపుతున్నాడని, పని ఒత్తిడిలో తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించని కారణంగా అనారోగ్యాల పాలు అవుతున్నాడని చెప్పారు.
మన మనసు శరీరం రెండుంటాయి మనలో. శరీరానికి మనసుకు సమన్వయం కలుగజేయున్నదే యోగా. అది లేక చాలామంది గజిబిజి అయిపోతున్నారు. మైండ్ ఓపెన్ చేస్తుంటుంది, శరీరం ఓపెన్ చేస్తుంటుంది. ఇది గమనించి గమనించిన నరేంద్ర మోడీ గారు వాస్తవంగా ఇది మన దేశంలోనే పతంజలి అనే మహాయోగి కనుక్కున్నాడు ఈ యోగ శాస్త్రాన్ని. అప్పటి నుంచి ఎందరో గురువులు ఇది బోధిస్తున్నారు. అన్ని రకాల కొంతమంది మాత్రమే ఆచరించగలుగుతున్నారు. ఇది గమనించిన నరేంద్ర మోడీ గారు, నేను మనకు తెలుసు ఎన్నో రోగాలకు గురవుతున్నాం మనం. ప్రభుత్వం ఎన్ని ఎంతమంది డా హాస్పిటల్ పెట్టినా, ఎన్ని డాక్టర్లు ఎంతమంది డాక్టర్లు ఉన్నా ఆరోగ్యంగా ఉండలేకపోతున్నారు.
ఈ యోగా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా మొత్తం ప్రతి ఒక్క దేశంలో ఇప్పుడు జరపబడుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో యోగాను ప్రపంచవ్యాప్తంగా ఒక రోజు జరపాలని ఐరాస ఐక్యరాజ్య సమితిలో చెప్పడం జరిగింది.
S S mode.
దాన్ని పురస్కరించి రెండు వేల పదిహేను నుంచి జూన్ ఇరవై ఒకటి నుంచి ప్రతి సంవత్సరం ప్రపంచ యోగా దినోత్సవం జరపబడుతుంది. ఈ జూన్ ఇరవై ఒకటిని ఎందుకు జరపబడుతుంది అంటే మన ఉత్తరార్ధ గోళంలో జూన్ ఇరవై ఒకటి అనేది చాలా ఒక మంచి రోజు. మరి ఎక్కువ పగటిపూట కలిగిన రోజును జూన్ ఇరవై ఒకటిగా మనం చెప్పగలుగుతున్నాం. అందుకే ఈ జూన్ ఇరవై ఒకటి నాడు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దీన్ని మొత్తం ఒక యోగా అంటే సంస్కృతంలో ఏకం చేయడం అని అర్థం ఉంటుంది. ఏకం అంటే మనస్సును శరీరాన్ని రెండింటినీ ఏకం చేసేదే యోగా. దీనివల్ల మానసికంగా కానీ శారీరకంగా కానీ ప్రతి ఒక్కదానికి మంచిగా ఉండడానికి సహాయపడుతుంది.